హలో పెద్ద మనుషులు, వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు. సమాచారం మరియు విశ్లేషణాత్మక సేవ మీ వద్ద ఉంది. System GURU Markets కంపెనీ గురించిన సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. అవసరమైతే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మీరు కంపెనీకి సంబంధించిన ప్రతి పారామీటర్ను వివరంగా అధ్యయనం చేయవచ్చు. ఇప్పుడు మేము కార్పొరేషన్ యొక్క ప్రధాన సూచికలను పరిశీలిస్తాము. Microsoft Corporation, టిక్కర్ MSFT. ఆ సమయంలో ప్రస్తుత సమాచారం ఆధారంగా సమీక్ష సృష్టించబడింది. మార్చి 30, 2025. వర్గీకరణ ప్రకారం GURU.Markets సంస్థ Microsoft Corporation ఉపవర్గానికి చెందినది. సాఫ్ట్ డెవలప్మెంట్ 14 కంపెనీలు విశ్లేషణలో పాల్గొంటాయి. ఇది ఎక్కువ లేదా తక్కువ ప్రతినిధి. మేము వీడియో చివరిలో ఆర్డర్ పట్టికను చూస్తాము. అధ్యయనంలో ఉన్న కంపెనీకి మొత్తం ఫలితం 10 పాయింట్లలో 5.5. ఉపవర్గం యొక్క సగటు స్కోరు 5 పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే పూర్తిగా స్టాక్ మార్కెట్లో మార్కెట్ మొత్తం సగటు ఫలితం 1.9 పాయింట్లు అని మేము గమనించవచ్చు. కోసం 5.5 పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా Microsoft Corporation కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం. Microsoft Corporation మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము 12 నెలల పాటు కంపెనీ షేర్లను చూస్తాము. Microsoft Corporation -10.2% డైనమిక్స్ చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా -1%. ఇది ఖచ్చితంగా ఏమీ చెప్పలేదు, కానీ మనం ఈ వాస్తవాన్ని గుర్తుంచుకోవాలి. కార్పొరేషన్ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ Microsoft Corporation $2,815.68 billion, $3,044 బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. Microsoft Corporation 92.489% వాటాను కలిగి ఉంది. ఇది ఉపవర్గం యొక్క ప్రధాన నాయకుడు. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ $302.57 బిలియన్లుగా అంచనా వేయబడింది మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $318 బిలియన్లు. Microsoft Corporation 95.22% వాటాను కలిగి ఉంది. ఎక్స్చేంజ్ షేర్లు మరియు బుక్ వాల్యూని పోలిక చేసిన తర్వాత మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. వాటా Microsoft Corporation మార్పిడి విలువను అంచనా వేసే విషయంలో ఉపవర్గంలో 92.489%.
బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ 95.22%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటాలో 3% పెరుగుదల. ఉపవర్గంలో సంస్థ యొక్క మార్కెట్ వాటా మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క అంచనా మంచిది 1 పాయింట్. అధ్యయనం కింద కంపెనీ రుణ బాధ్యతలు 102863 బిలియన్లు. బుక్ క్యాపిటలైజేషన్కు రుణం కంపెనీ మూలధనంలో 34%ని సూచిస్తుంది. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతలపై ఫలితం మంచిది 1 పాయింట్. సంస్థ యొక్క మార్కెట్ విలువ దాని లాభం యొక్క బ్యాలెన్స్ 30.4కి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గం సగటు 32. ఇది ఉపవర్గ సగటు కంటే 5% తక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోలిస్తే స్టాక్ మార్కెట్ విలువను లాభాల సూచికలకు అంచనా వేయడం మంచిది 1 పాయింట్. గత 12 నెలల లాభాలు $92,740 మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయాలు తాత్కాలికంగా 108,116 మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. మరియు ఇది ప్రస్తుత క్షణం కంటే 16.6% ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభాల సూచిక యొక్క అంచనా మంచిది 0.5 పాయింట్లు. కంపెనీ ధర నుండి రాబడి బ్యాలెన్స్ 10.8. ఉపవర్గంలో సగటు 10.7. ఇది ఉపవర్గం కంటే 1% ఎక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే దాని ఆదాయానికి కంపెనీ మార్కెట్ ధర అంచనా సహించదగినది 0 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం 261,770. రాబోయే 12 నెలలకు అంచనా వేసిన ఆదాయం 305,180 మిలియన్లు. ఇది ప్రస్తుతం కంటే 17% ఎక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల సూచిక యొక్క అంచనా మంచిది 0.5 పాయింట్లు. అమ్మకాల మార్జిన్ 35.4%, ఉపవర్గానికి సగటు 33.3%. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 2.1%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అమ్మకాల లాభదాయకత అంచనా మంచిది 0.5 పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 67.378%.
ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 37% తక్కువ. మరియు ఇది సంస్థ యొక్క ప్రస్తుత మార్పిడి విలువ యొక్క అసమతుల్యతను ప్రతిబింబిస్తుంది. Microsoft Corporation బహుశా రీవాల్యుయేషన్ వైపు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం 12,351,000 డాలర్లు మరియు ఉపవర్గంలో 8,998,000 డాలర్లు. ఉపవర్గ సగటు మరియు సంస్థ యొక్క సూచికల మధ్య వ్యత్యాసం 37.3%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తాన్ని అంచనా వేయడం సహించదగినది 0 పాయింట్లు. కంపెనీ ఉద్యోగికి లాభం మొత్తం 406.8 వేల డాలర్లు. 281.3 వేల డాలర్ల ఉపవర్గానికి సగటుతో. మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 45%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం అంచనా మంచిది 0.5 పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి అమ్మకాల పరిమాణం 1,148,000 డాలర్లు. ఉపవర్గం ద్వారా 844,000 డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 36%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి రాబడి అంచనా మంచిది 0.5 పాయింట్లు. షేర్లు 0.9% తక్కువగా ఉన్నాయి. ఉపవర్గం సగటు 1.1%. ఇది చిన్న స్క్వీజ్ యొక్క వాల్యుయేషన్. సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 37% స్థాయిని చూపుతుంది. Microsoft Corporation ఉపవర్గంలో ఈ స్థాయి సుమారు 37%. సంభావ్యంగా ఉపవర్గం యొక్క సెక్యూరిటీలు షేర్ల మాదిరిగానే కోట్ చేయబడతాయి. Microsoft Corporation కంపెనీ షేర్ల ప్రస్తుత విలువ సుమారు $379. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $505. వాస్తవ అంచనా మరియు ఏకాభిప్రాయ అంచనా మధ్య వ్యత్యాసం సుమారు 33%. ఆర్డర్ల పట్టికను చూద్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ పట్టిక స్టాక్ వాల్యుయేషన్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ద్వారా ఈ సీజన్ నిర్ణయాలలో ఖచ్చితంగా ప్రతిదీ కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్.
కంపెనీ షేర్ల విశ్లేషణ ఫలితంగా Microsoft Corporation వాటా మదింపు సమాచార వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. ఈ వీడియో స్థూలదృష్టి అయినందున ఆర్డర్ను తెరవవద్దు. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు చాలా ధన్యవాదాలు. GURU.Markets.